బ్రదర్, నిన్న మీతో ప్రార్థన చేయించుకున్నాక నేను ఒకరికి 1,00,000 చిల్లర ఇవ్వాలి, కానీ అబద్ధమాడి 1,80,000 ఇవ్వాలన్నారు. అయినా సరే నేను కట్టడానికి టైం ఇవ్వకుండా చాలా గోలగోల చేశారు ఆఫీస్ దగ్గర. అది నేను నిన్నంతా మోకాళ్ళ మీద ఉండి, నాయన నువ్వు చేస్తావు తండ్రి, నువ్వు చేసినందుకు వందనాలు యేసయ్య. దాసులు చెప్పారు గయ్యా, నీ దాసుడి మాట నిరర్ధకం కాదు గయ్యా, నీ వాక్యం అబద్ధం కాదుగా నాయన అని ప్రార్థన చేసినాను. రాత్రి 12 వరకు స్తుతులు చెప్పుకొని ప్రార్థన చేసుకొని thank you Jesus చెప్పుకొని పడుకున్నానయ్యా. తెల్లవారి మళ్ళీ 3:30 ప్రార్థనలో పాలు పంచుకున్నాను. నా దగ్గర తాకట్లో ఉన్న బంగారం అమ్మేసి కడదాము, ఎంతో కొంత ఒక 70,000 అయినా వస్తే కట్టుకుందాం అనుకున్నా. అది తాకట్లోనే 2 లక్షలకి 10,000కు ఉంది. కానీ దేవుడు నేను ఎక్కడ తేవాలి ఆ డబ్బులు, వేరే వాళ్ళు విడిపించినందుకు 6,000 అడుగుతున్నారు అని రాత్రి ప్రార్థన చేసుకున్నప్పుడు నాకు ఒక వాగ్దానం ఇచ్చాడు దేవుడు. అన్యజనులు నీ ప్రాకారాన్ని కడతారు, అన్యజనులు రాజులు నీకు ఉపచారం చేస్తారని వాగ్దానం ఇచ్చాడు దేవుడు. ఆ వాగ్దానం పట్టుకొని నేను నిన్నంతా ప్రార్థన చేసుకున్నప్పుడు ఈరోజు నేను ఎవరినైతే నా దగ్గర నేను నా ఫ్రెండ్కి 1.5 లక్షలు బాకీ ఉన్నా, కానీ తను నిన్న వెంటనే వాళ్ళ తమ్ముడికి చెప్పేసి నేను ఇవ్వాల్సింది పోయి తనే ఆ గోల్డ్ అంతా విడిపించి తనే ఉదయం నుంచి నాతో ఉండి దగ్గరుండి తీసుకెళ్ళి తిప్పి, నా ఇంట్లో వాళ్ళు కూడా నాకు సహాయం చేయడానికి ఎవరు ముందుకు రాలేదు. నేను వాళ్ళ కోసం నేను చాలా నిలబడ్డా. మా నాన్నగారు చనిపోయినాక ఫ్యామిలీ మొత్తాన్ని నేనే పోషించుకుంటా. నాకు ఈరోజు ఆపదలో పడంగానే ఎవరు నాకు సహాయం కూడా చేయలేదు. కానీ ఆ సహోదరుడు వచ్చి ఈ రోజంతా నాతో ఉండి ఇప్పటి వరకు బ్యాంకుకు తీసుకెళ్ళి ఆ గోల్డ్ని విడిపించి బయట నేను అడిగిన దానికన్నా ఎక్కువ, నేను 3 లక్షలే వస్తాయనుకున్నా 3,70,000 దాకా వస్తాయి అక్క, ఇంకా ఎవరైనా ఎక్కువకి ఇస్తారేమో ఎక్కువకి ఇచ్చేద్దామని చెప్పాడు. దేవుడు నా పట్ల గొప్ప కార్యం చేశాడు. నేను వాళ్ళకి తన డబ్బులు తను తీసేసుకోగా నేను బాకీ కట్టాల్సిన 1,80,000లో కనీసం నేను 1,60,000 తీర్చగలుగుతున్నాను. మిగిలిన 20,000 కూడా దేవుడు నాకు మార్గం చూపిస్తాడని నమ్ముచున్నాను. నమ్మకం కలిగి దేవుడు నాకు అట్లా ఈరోజు అద్భుత కార్యం చేశాడు బ్రదర్. ఈ కార్యం జరిగించినందుకు దేవుని నామానికి వందనాలు. ఈ చిన్న సాక్ష్యం మీ దైవజనులు నా కోసం నేను మీరు ప్రార్థించినందుకు మీకు కూడా నాకు వందనాలు. ఇంకా తండ్రి చాలా అప్పులు ఉన్నాయి, అవి కూడా తీరిపోతాయని దేవుడు నాకు తీరుస్తాడని ఒక రుజువు ఇచ్చాడు. నేను దేవుడిని రోజు అడుగుతున్నా, అయ్యా నీ అద్భుత కార్యం నేను చూడాలి నాయన, నాకు ఒక రుజువు ఇవ్వయ్యా, నువ్వు నా పట్ల ఉపకారాన్ని స్టార్ట్ చేసేసాను అన్నావు తండ్రి, నా పట్ల కార్యం జరిగిస్తానన్నావు, స్టార్ట్ చేశానన్నావు కదా దేవా, నాకు ఒక్క రుజువు ఇవ్వమన్నా. ఫస్ట్ వీళ్ళు పీకల మీదుగా ఉండి బాగా ఇబ్బంది పెడుతున్నారు, వీళ్ళ బాకీ తీర్చేసే శక్తిని ఇచ్చాడు నాకు. మిగిలినవి కూడా దేవుడు మొత్తం తీర్చేశాడని నమ్ముతున్నాను. ప్రైజ్ లార్డ్ బ్రదర్, దేవుని నామానికి వందనాలు. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
కూడా అడిగానయ్యా. 3:30 ప్రార్థన శక్తి అందరూ ముందు ముందుగానే చెప్తున్నారయ్యా. వాళ్ళకి తొందరగా జరిగిపోయింది. నాకెందుకు ఆలస్యమైంది? నేను ఈ ప్రార్థన శక్తి, ఈ ప్రార్థన యొక్క శక్తిని నేను పొందుకోవాలి. ఈ ప్రార్థన యొక్క ఫలితాన్ని నేను చూడాలయ్యా అని అడిగాను. నాకు దేవుడు అన్ని చూపించాడు. ఇంకా నాకు భయం లేదు. ఇప్పుడు నా దేవుడు నాతో ఉన్నాడని ధైర్యం ఇచ్చాడు నాకు. ధైర్యంగా నేను పని చేసుకోగలిగే శక్తినిచ్చాడు. ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.